అలా ప్రస్తుత పరిస్థితుల్లో షర్మిల ఆ తర్వాత సునీత రాజకీయ దాడులు చేస్తూ ఉన్నాయి. అవినాష్ రెడ్డి మీద కావచ్చు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి మీద కూడా కావచ్చు. ఈ పరిస్థితి ఎంతవరకు దారితీస్తుంది, ఏంది వాళ్ళ వాళ్ళ రీజన్ కరెక్టా కాదా, ఏంటి నా దాని మీద పరిస్థితి?
ముందుగా Rama Rajyam ఛానల్ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు షర్మిల గారు కానీ సునీతమ్మ గారు కానీ మరి వాళ్ళు చేసే ప్రచారం కావచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలు కావచ్చు, అది కరెక్ట్ కాదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికే కాదు మిగతా పార్టీల వారికి కూడా తెలుసు. ఎందుకు అంటే అక్కడ ఉన్నది మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళు వీళ్ళకు చిన్నాన్న, ఆమెకు నాన్న కావచ్చు, ఆయనకు కూడా చిన్న ఆయన, నాయన తర్వాత నాయనే. మరి ఒక ముఖ్యమంత్రిగా ఉండి మరి ఆయన అంత ఓర్పుగా ఈ వివేకానంద రెడ్డి గారి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు అంటే వీళ్ళకంటే బాధ్యత మరి జగన్మోహన్ రెడ్డి గారి కంటే బాధ్యత మరి వీళ్ళకి ఉంటుందా? ఉండదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలివైన వ్యక్తి, చాలా విలువైన వ్యక్తి, చాలా ఓర్పు గల వ్యక్తి ఆయన. మరి అటువంటి వ్యక్తి ఆ కుటుంబంలో పుట్టి ఆ కుటుంబంలో మనిషి చనిపోయినప్పుడు మరి ఆయన పట్టించుకోలేదు, మరి ఆయన మనం మా గురించి ఆలోచించడం లేదనడం కరెక్ట్ కాదు, సబబు కాదు. ఇంకొక విషయానికి వస్తే మరి యువ నాయకుడు మన కడప జిల్లా ఎంపీ గారైనటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారు, నాకు తెలిసి నాకు దాదాపు 35 సంవత్సరాల అనుభవం ఉంది ఆ కుటుంబంతో. మరి ఏ రోజు కూడా భాస్కర్ రెడ్డి సార్ కానీ మరి అవినాష్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కానీ ఎక్కడ కేసులలో ఉండేవాళ్ళు కాదు, ఏ అరాచకాలలో ఉన్నటువంటి కుటుంబం వాళ్ళదైతే కాదు. మరి వాళ్ళని ఈ రోజు అంటున్నారంటే అది కరెక్ట్ కాదు. ఒకవేళ మీకు అంత అన్యాయం జరిగింది, మీ కుటుంబంలోనే మీ బంధువులే మీకు అన్యాయం చేసినారని మీకు తెలిసింది, మీరు ఎందుకు ఇంతవరకు మీరు ఏం మాట్లాడకుండా ఎందుకున్నారు? మీరు ఎందుకు బజార్లలో ధర్నాలు చేయలేదు? మీరు ఎందుకు మీరు డిపార్ట్మెంట్ను గట్టిగా నిలదీయలేదు? మీరు ఎందుకు అడగడం లేదు? కేవలం ఎలక్షన్లు వచ్చినాయన్నంత మాత్రాన ఈ మాటలు మాట్లాడడం సబబు కాదు, అది కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడడం ఎవరు కూడా అసలు దాన్ని జీర్ణించుకోలేనటువంటి విషయం. అవినాష్ రెడ్డి గారిని కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ మాట్లాడడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద పార్టీ, 150 సీట్లు గెలిచినటువంటి పార్టీని మీరు దుమ్మెత్తిపోయడం, మరి ఇతరత్ర పార్టీలు ఎన్డీఏ పార్టీలో 3 గ్రూపులు ఉన్నాయి, 3 గ్రూపులతో మీరు టైప్ కావడం, వాళ్ళు మాకు శత్రువులైతే మీరు తెలిసి తెలియని శత్రువులు అయిపోయినారు మీరు, అది కరెక్ట్ కాదు. వాళ్ళకు కలవడం మీరు కూడా కరెక్ట్ కాదు. ఆయన ఆల్రెడీ బీజేపీకి మద్దతు ఇచ్చి బీజేపీని తెచ్చి పెట్టుకున్నాడు ఆయన. బీజేపీని తెచ్చి పెట్టుకున్న తర్వాత జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు టైఅప్ అయితే మళ్ళీ కడప జిల్లాకు వచ్చే కొద్దీ నువ్వు కాంగ్రెస్ తో టైఅప్ అవుతున్నావు అంటే ఇటువంటి దుర్మార్గులలో మీరు చేరి మరి అంత పేరున్నటువంటి వైఎస్ కుటుంబంలో మీరు అసలు చెడగొట్టారని మేము అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
అంటే ఒకటి నువ్వు అన్నట్టు చిన్న వయసులు అనేది పులివెందుల్లో కడప జిల్లాలో ఉంది. వాళ్ళు ఇంతవరకు ఎక్కడే కానీ ఒక గొడవ కానీ ఒక ఘర్షణ కానీ ఏదైనా ఘర్షణ వాతావరణం ఉంటే రారు, కరెక్టే. కానీ ఎందుకున్నా ఈ సంఘటన విషయంలో వాళ్ళు పొరపాటు పడినారా ఏంటి అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా చర్చించుకుంటున్నారు కదన్నా ఈ వివేకానంద హత్య విషయంగా.
వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో హత్య జరిగిందని తెలిసిన వెంటనే, సరే ఈ హత్య జరిగిందని కాదు, ఆయన చనిపోయాడని తెలిసిన తర్వాతనే వాళ్ళు అక్కడ ఎంటర్ అయినారు. అక్కడ జరిగేటటువంటి అన్యాయాన్ని ఇంకొకటి ఇంకొకటి వాళ్ళకి అసలు ఆ ఆలోచన కూడా లేదు. అది వాళ్ళకు అటువంటి ఆలోచన వస్తుంది, వాళ్ళు అట్లా చేస్తారనేది ఈ పులివెందుల నియోజకవర్గంలో కానీ కడప జిల్లాలో కానీ ఎవరు నమ్మరు వాళ్ళను. ఎందుకంటే వాళ్ళకి అట్లాంటి కావట్దు. చిన్న వయసులో కాదు, పెద్ద వయసులో ఎవరు చంపినారు, ఎవరిని చంపినారు? వాళ్ళైనా ఈ పల్లెల్లో గొడవలు పెట్టుకొని ఫ్యాక్షన్లు పెట్టుకొని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే వాళ్ళు ఇళ్ళ కాడికి వస్తే పో అనలేక రాండి అనలేక వాళ్ళకి సహాయ సహకారాలు అందించింటారు తప్ప ఎవరిని ఎవరు వయసులు ఎవరిని మర్డర్ చేయలే. ఊరికే అది పేరు వచ్చింది అంతేగాని ఎవరిని ఎవరు చంపలే. చిన్న వయసులో ఎవరిని చంపలే, పెద్ద వయసులో ఎవరిని చంపలే. ఏ ఏ నియోజకవర్గంలో ఏ విలేజ్ లో వాళ్ళు మర్డర్ చేసిన వాళ్ళు రమ్మను, వాళ్ళకేమవుతుంది?
ఒకటి ప్రచార విషయం ఆ తెలుగుదేశం వాళ్ళు పదే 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 వైనాడు పులివెందుల అంటున్నారు. ఇప్పుడు మీరు ప్రచారంలో కొనసాగుతూ ఉన్నారు. వైకాపా పార్టీకి ప్రచార రంగంలో మహిళల ఆదరణ, అటు తర్వాత ఓటర్ల ఆదరణ ఎట్లుందినా పులివెందుల్లో?
నేను ఒకటే Rama Rajyam ఛానల్ వారికి తెలియజేస్తానా, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో నామినేషన్ వేసే రోజు, కావాలంటే నా ఆడియో వీడియో కూడా రెండు చూడొచ్చు మీరు, ఇప్పుడు కూడా ఉంటది. నేను ఆ రోజు బస్ పై నుంచి 150 సీట్లు మనం గెలుస్తామని చెప్పినాము. ఇప్పుడు కూడా చెప్తున్నా నేను, 150 సీట్లు అవతలనే మేము గెలవబోతున్నాం. 3 పార్టీలు కాదు 30 పార్టీలు వచ్చినా కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు. మా పథకాలు అట్లా అందినాయి ప్రజలకు, సామాన్యుడికి పథకాలు అందినాయి. అసలు 17% బీదరికం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈ రోజు 4%కి వచ్చింది. 4%కి వచ్చిందంటే ఎంత తగ్గుముఖం పట్టింది, ఎన్ని పథకాలు అందినాయి, ఎన్ని ఇది చేసినారు. ఇంకొక విషయం, అందరూ డెవలప్మెంట్ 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 అంటారు. డెవలప్మెంట్ ఏం పని ముందు అన్నానికి లేక అంటే అన్నానికి పులివెందుల్లో డెవలప్మెంట్ కాదు.
అన్న పులివెందుల డెవలప్మెంట్ లేదు అంటున్నారు కదన్నా.
నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వాళ్ళ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆయన కంటే ముందు ముఖ్యమంత్రికి ఒక్క రెండు మాటలే చెప్తాను. రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత పైడిపాలెం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు, పైడిపాలెం ప్రాజెక్టుకు. తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి, 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆయన ఏమీ దాని గురించి పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయిన వెంటనే పైడిపాలెం ప్రాజెక్టు 80 నుంచి 85% పనిచేసినాడు. నువ్వు ఈ 9 సంవత్సరాలు ఏ గాథలు వేసావు ముఖ్యమంత్రిగా ఉండి? దాన్ని నువ్వు ఆ 20% 15% ఫుల్ఫిల్ చేసి నేను అయిపు చేసిన అన్నావు. నీ ప్రభుత్వంలో 2014 నుంచి 2019 వరకు నీ ప్రభుత్వంలో పులివెందులలో జరిగినటువంటి డెవలప్మెంట్ ఏంటంటే 5 సెంట్లలో అన్నా క్యాంటీన్ కట్టినాడు. 5 సెంట్లలో అన్నా క్యాంటీన్ మాత్రం కట్టినాడు పులివెందుల్లో, అంతకు తప్ప ఏమీ చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని వచ్చినాయి, ఎన్ని ప్రాజెక్టు, ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్ని రకాల డెవలప్మెంట్ జరిగింది, పులివెందులో ఎంత డెవలప్మెంట్ జరిగింది, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటే చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకు నాగలోకానికి ఇంత తేడా ఉంటుంది. దాంట్లో ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆయన కట్టింది అన్నా క్యాంటీన్, 5 సెంట్లలో అన్నా క్యాంటీన్ కట్టినాడు.
తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి గారన్నా, ఎంపీ అవినాష్ రెడ్డి గారికి ఎంత మెజార్టీ? 3 లక్షలు 4 లక్షలు వచ్చిందా దాదాపుగా అనుకోండి. ఈసారి అంతకన్నా
3 లక్షల పైచిలికి వచ్చింది.
మెజార్టీ వస్తుంది అన్న.
అప్పుడు ఏమీ చేయలే ఆయన, ఏమీ డెవలప్మెంట్ చేయలే, ఏ కార్యక్రమం చేయలే. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి, 5 సంవత్సరాలు ఎంపీ కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఏమీ చేయకపోయినా 3 లక్షల పైన మెజార్టీ వచ్చింది. ఇప్పుడు జిల్లాలో ఒక యువ నాయకుడిగా కొన్ని గంటల తరబడి నిలబడి ఎవరు ఎక్కడ ఏ పార్టీ ఏ కులము ఏ ఊరు నుంచి వచ్చినారని అడగకుండా కూడా పనిచేసినటువంటి నాయకుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తికి ఈ రోజు 4 లక్షలు వచ్చినా 5 లక్షలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 3 లక్షలు అనేది అసలు ఆలోచన లేదు. 4 లక్షలు అవుతూనే రావాలి మెజార్టీ
అంటే నువ్వు అనుకునేది జగన్మోహన్ రెడ్డి వెనకాల అవినాష్ రెడ్డి కావచ్చు, మనోహర్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, అటు తర్వాత స్థానిక నాయకులు వరప్రసాద్ కావచ్చు, ఆరు గంగాధర్ కావచ్చు, మీరు కావచ్చు, చిన్నప్ప కావచ్చు, ఇంకా ఇంకోరు కావచ్చు, మీ అవినాష్ రెడ్డి వెనకాల పెద్ద సైన్యం ఉంది అనుకోవచ్చు అన్నా.
100%. అందులో తప్పేందుకు సందేహమే లేదు. ఈ సైన్యం ఒక మిలిటరీ, ఇది జీతాలు తీసుకోకుండా పనిచేసేటటువంటి సైన్యం ఇది. మేమే కాదు, పులివెందుల నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు వేరు, పులివెందుల నియోజకవర్గం వేరు. ఎందుకంటే ఇది ఒక మిలిటరీ, ఇది జీతాలు తీసుకోకుండా ఎవరింట్లో వాళ్ళు అన్నం తిని ఎవరింట్లో వాళ్ళు పని చేసుకుంటూ వైఎస్ కుటుంబాన్ని కాపాడుకునేటటువంటి సైన్యం పులివెందుల సైన్యం. అందుకనే మా నాయకులకు ఎక్కడ పోయినా ధైర్యం ఎక్కువ, ఎందుకంటే మాకు సైన్యం ఉంది అనేది. ఎందుకంటే మిలిటరీ ఎందుకంటున్నానంటే ఈ రోజు భారతదేశంలో ఒక్క పోలీసుకు వచ్చేసి 700 జనాభా ఉన్నారు.
ఒక్క పోలీస్ మెయింటైన్ చేయాల్సింది 700 జనాభాను మెయింటైన్ చేయాలి. అట్లా పోల్చుకుంటే మేము దానికి ఆ జాతికి చెందిన వ్యక్తులం మేము. కాబట్టి మా నాయకులకు ధైర్యం ఎక్కువ.
జగన్మోహన్ రెడ్డికి మీ నాయకుల నుంచే కొంతమంది ఆరోపణలు చేస్తారు. నా 30,000 కంటే ఎక్కువ మెజార్టీ రాదని అది ప్రతిపక్షాల తెలుగుదేశం ప్రాపగండ అనుకోండి, తర్వాత లోకల్ సరిపోనాల ప్రాపగండ అనుకోండి. నా 30,000 మెజార్టీ ఎక్కువ రాదు జగన్మోహన్ రెడ్డికి అంటున్నారు. ఎంతవరకు నిజం అది?
అది బొడ్డుకా నుంచి మాట్లాడే మాట కాదు, అది ఇక్కడ నుంచి మాట్లాడేది. ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడాలా, ఏదో ఒకటి దుమ్మెత్తి పోయాలా. మేము కూడా కొంతమంది పోయి ఇప్పుడు భాస్కర్ రెడ్డి సార్కో, అవినాష్ రెడ్డి సార్కో, సీఎం గారికో పోయి చెప్తాం, సార్ వాళ్ళు మన వాళ్ళు తిడతాన్నారు సార్ అంటే, తిట్టిన వాళ్ళు మన వాళ్ళే కదా తిట్టేది, మళ్ళీ మనకే కదా వచ్చేది, మళ్ళీ ఇక్కడికి వచ్చేవాళ్ళు కదా వాళ్ళు అనే మాట తప్ప ఎవరిని కూడా వాళ్ళు ఒక మాట అనుకోరు, ఒక మాట అనరు. తిట్టే తిట్టుకొని
పులివెందుల రాజకీయం, కడప రాజకీయం, అవినాష్ రెడ్డి డబుల్ మెజార్టీ వస్తుంది, పులివెందులలో డబుల్ మెజార్టీ వస్తుంది అనేదే కదా మీ ఆకాంక్ష,
100% 100%
అనేదే కదా. అయితే ఇక్కడ మీరు అనుకున్నంత అంటే మీరు అభిమానం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఒక యాజ్ ఏ జర్నలిస్ట్ గా అక్కడక్కడ పరిచయాలు ఉండి ఆరోపణలు అనుకోండి. పులివెందుల్లో, కడప జిల్లాలో మొన్న కూడా వేరే సీనియర్ జర్నలిస్ట్ అన్నాడు, కడపలో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే ప్రసక్తే ఉండదు, అది ఊరికే ప్రాపగండా అని మొన్న ఓ సీనియర్ జర్నలిస్ట్ అన్నాడు. అది నిజం కావచ్చా? నిజం అవుతుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఓటమి అనేది వైఎస్ కుటుంబీకులకు ఎవరికి లేదు. కాకపోతే ఇప్పుడు షర్మిల సునీత అంటున్నారు నా, ఆ వైఎస్ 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 ఇప్పుడు ఆ తేడా ఏమైనా కొడతాడన్నా?
ఎప్పటికీ ఉండదు ఆ తేడా. ఎందుకంటే పునాది ఎవరు వేసినారు? రాజశేఖర రెడ్డి గారు కొడుకు వేశారు. మరి ఆ పునాది వెనపడే పోతారు కానీ ఆయన చెట్టు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక చెట్టు, ఆ చెట్టు కింద ఉన్నాం, కొమ్మలు మా కొమ్మలు ఆ పిల్లలు అందరం చెట్టు కింద ఉన్నాం. ఇంకొకటి వచ్చి చెట్టు నాటినంటే అవి నాటాలా, పెద్దది కావాలా, కొమ్మలు కావాలా, పెద్ద కాయలు కావాలా, పండ్లు కావాలా, అయ్యేది కాదు పోయేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి 1,00,000 కాదు, ఆ పైన మెజార్టీ వస్తుంది. 1,00,000 అనేది మేము అసలు ఆలోచించడమే లేదు, ఆ పైన మెజార్టీ. ఎందుకంటే ఏమీ చేయనప్పుడే ఆయనకు అంత మెజార్టీ వచ్చినప్పుడు ఇంత పులివెందులో డెవలప్మెంట్ చేసి, ఇన్ని విలేజ్లు ప్రతి విలేజ్కు న్యాయం చేసి, సామాన్యునికి పథకాలు అందించి, కులం చూడలే, మతం చూడలే, పార్టీని చూడలే, అసలు ఏమి చూడలే, కుంటోడా గుడ్డోడా ఎవరు ఏమి చూడకుండా ఆయన ఈ పథకాలన్నీ ఇస్తా వచ్చినాడు. ఆరోగ్యశ్రీ ఇచ్చినాడు, 108 బంధు తిప్పినాడు, ప్రతి ఒక్కటి కావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు. ఏది లేదని ఆయన ఓటు వేయకుండా పోవడానికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏమీ చేయరు. కాబట్టి ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి విలేజ్ విలేజ్లో మూకమ్మడిగా ఓట్లు వేసేదానికి ఎప్పుడు ఎప్పుడని ఊరుతున్నటువంటి సమయం దగ్గరకు వచ్చింది. ఖచ్చితంగా రాష్ట్రంలోనే అత్యంత మెజార్టీ కలిగినటువంటి పులివెందులకు రాష్ట్రంలోనే మెజార్టీ వస్తుంది. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, తిరుగులేదు.
నమస్తేనండి. చూశారుగా, ఒక పులివెందుల వాల్మీకి రాష్ట్ర సంఘ అధ్యక్షులు, అటు తర్వాత రాష్ట్ర ప్రచార కార్యదర్శి నారాయణ స్వామి ఏం చెప్తున్నాడు అంటే, ఆయన మహా మహా రిజల్ట్ చెప్తూ ఉన్నాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అంతకంటే గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని, అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డికి గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుందని, ఇవన్నీ కేవలం అపోహలే, ప్రతిపక్ష అపోహలు అని అంటున్నాడు. అన్నా నమస్తే.
నమస్తే.